అందరికీ నమస్కారం అన్న. ఈ సంవత్సరం మేము పత్తి సాగుతో పాటు అదేవిధంగా కందులు, దోస గింజలు కూడా సాగు చేస్తున్నాం ఒక అర్ధ ఎకరా అని చెప్పాను కదా. అయితే ఈ వీడియోలో మనం కందులు ఎలా పెట్టుకోవాలి, దోస గింజలు కూడా ఎలా వేసుకోవాలి, ఎంత దూరంలో వేసుకోవాలి అనేది నాకు తెలిసిన కొన్ని సలహాలు అయితే చెప్తాను. సో తెలిసిన వారికి అయితే ఓకే, తెలియని వారికి అయితే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో అయితే పూర్తిగా అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి, మీకు ఖచ్చితంగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇందులో ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చితే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం ఈ కందులు వేసుకోవడానికి ఏ నేలలు పనికొస్తాయంటే మనకు ఎర్ర నేలలు, అదేవిధంగా ఎర్ర దుబ్బలు, ఇసుక నేలలు ఇట్లాంటి భూములు అయితే పనిచేస్తాయి. నల్ల రేగళ్ళు అయితే మనకు పనిచేయవు. ఎందుకంటే మేము ఆల్రెడీ నల్ల రేగల్లో కూడా కందులు పెట్టి మనకు పూతకొచ్చి కాపుకొచ్చే సైజుకి మొత్తం చెట్టు మొత్తం అంటే ఎండిపోవడం జరుగుతుంది. అయితే మొత్తం సచ్చైపోతుంది అనమాట. సో నల్ల రేగళ్ళు అయితే పనికొస్తలేవు, మేము పెట్టి చూసినాం కాబట్టి. ఇప్పుడు వేసే కందులు అయితే మనం ఇప్పుడు ఆరుద్ర కార్తలు అయితే వేసుకోవచ్చు. రోహిణి కార్తలో వేసిన వారు ఉన్నారు. మేమైతే ఈ కందులు, ఈ దోస గింజలు వేసి ఒక 10-12 రోజులు అయితే అవుతుంది. అయితే మేము ఈ కందులు ఎట్లా వేసుకున్నామంటే 30 ఇంచుల అచ్చుతోటి వేసుకున్నాం అనమాట. అయితే ఒక సాలు వచ్చేసి కంది సాలు, అదేవిధంగా మధ్యలో 2 దోస గింజల సాలు వేసినాం అనమాట. అయితే ముందుగా అయితే ఈ దోస గింజల గురించి అయితే చెప్తాను. చూడండి, మనకు వెనకటికి మన తాతలు వ్యవసాయం చేసినప్పుడు అయితే జొన్నలు, సజ్జలు, అదేవిధంగా ఆముదాలు పండించేటప్పుడు వాటిలో ఈ దోస గింజలు కలిపి అమాతం అట్లా భూమిలో పడేస్తే అవి దోసకాయలు అయితే బాగా కాసేది అనమాట.
నాన్నవాళ్ళు
సో వాటికి ఎట్లాంటి రసాయన మందులు కానీ రసాయనిక ఎరువులు కానీ వేయకుండానే ఆ దోసకాయలు అయితే పండేది. సో ఇప్పుడున్న కాలంలో అయితే, ఇప్పుడు ఉన్న రోజుల్లో అయితే మొత్తం రాసాయనిక మందులు, రసాయనిక ఎరువులు అయితే వేసి దోసకాయలు అయితే పండిస్తున్నారు అనమాట. అయితే ఇప్పుడు ఈ దోస పంటకి మనం ఎట్లాంటి పెట్టుబడి పెట్టకుండా మనకు ఈ పంట అయితే వస్తుందన్నమాట. కాకపోతే ఒక పూత వచ్చే దశలో మనం ఈ కాపు కాసే దశలో ఒక ఏదైనా మందు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు పూత కానీ కాపు కానీ ఎక్కువగా కాసే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇట్లా మనం ఈ దోస పంట వేసుకోవడం వలన మనకు ఇంట్లో కూరగాయలకు అవసరం వస్తుంది. అదేవిధంగా మనం ఎక్కువ పంట వెళ్ళినప్పుడు కూడా మనం అమ్ముకోవచ్చు. అదేవిధంగా ఈ పంటకు పెట్టుబడి సరిపడా అయితే ఖచ్చితంగా అయితే వెళ్తుంది, నష్టం అయితే ఉండదు.
అనుకూలంగా
మనకు వర్షాలు కనుక పడినట్లయితే పిచ్చగాని కాస్తాయి ఈ దోసకాయలు అనేది. అదేవిధంగా ఈ దోస పంట వచ్చేసి మనకి కంది చేను కాయక ముందుకే ఈ పంట అనేది పంట కాలం అయితే అయిపోతుంది. అంటే మనకు అప్పటికే దోసకాయ కాసేసి తీగ అయితే ఎండిపోవడం జరుగుతుంది. సో ఇట్లా మనం దోస పంట మీద ఆదాయం తీసుకోవచ్చు. అదేవిధంగా కంది పంట మీద కూడా మనం ఆదాయం తీసుకోవచ్చు. కందులు మనం పప్పులోకి వెళ్తాయి. అదేవిధంగా ఆ రేటు ఉన్నట్టయితే మనకు పోయిన సంవత్సరం చూసుకున్నట్లయితే 8,000 రూపాయలకి చిల్లర అయితే ఈ కందులు అయితే పోవడం జరిగింది. సో లాస్ట్ ఇయర్లో అయితే చాలా తక్కువ మంది అయితే వేశారు, రైతులు అనేది కందులు చాలా తక్కువ వేశారు, కానీ రేట్ అయితే ఎక్కువ పోవడం జరిగింది. సో మనకున్న 5 ఎకరాలు కావచ్చు, 10 ఎకరాలు కావచ్చు, అందులో ఒక అర్ధ ఎకరాను ఎకరా కందులు కానీ ఇట్లా దోస పంట వేసుకున్నట్లయితే ఆ రైతులైతే ఇదొక విధంగా కూడా ఆదాయం అయితే పొందొచ్చు అనమాట మనం ఈ పంట వేయడం వల్ల. సో పెద్దగా ఖర్చు అనేది ఉండదు, పెద్దగా పెట్టుబడి అనేది కూడా ఉండదు ఈ కంది చేను కానీ ఈ దోస పంట కానీ. విధంగా మనం ఒక కంది సాలు అదేవిధంగా 2 దోస గింజల సాలు వేసుకున్నట్లయితే ఈ దోస పంట పీకేసిన తర్వాత మనం ఈ కంది సాలలో ట్రాక్టర్ తోటి కూడా మనం కల్టివేటర్ కానీ అదేవిధంగా గుంటగా కానీ తోలియొచ్చు. ఎందుకంటే గడ్డి పడినా కానీ మనం ట్రాక్టర్ తోటి అయితే మనం ఇందులో అయితే కల్టివేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనం దుమ్ము గుంటక కూడా కొట్టుకోవచ్చు. మనకు మోకాళ్ళ లోతు పెరిగిన దాకా, కంది చేను పెరిగిన దాకా అయితే దుమ్ము గుంటక కూడా కొట్టుకోవచ్చు. మనం మందు స్ప్రే చేసుకుంటానికి కూడా అదేవిధంగా ఈజీగా ఉంటుంది. టూ సైడ్ కూడా మంచిగా పడుతుంది. ట్రాక్టర్తో కూడా ఈ యొక్క మందులు అయితే స్ప్రే చేసుకుంటానికి అయితే మనకు ఈజీగా అయితే ఉంటుంది అనమాట ఈ ప్రాసెస్లో పెట్టుకుంటే. అదేవిధంగా వీల్డింగ్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే పంగ అనేది బాగా సాగుతుంది, ఆ పూత కానీ కాపు కానీ కాస్తుంది అనమాట.
విపరీతంగా
ఈ విధంగా ఇంత వెడల్పులో పెట్టుకున్నట్లయితే, మనం ఒకవేళ దగ్గర దగ్గరగా పెట్టుకున్నట్లయితే వీల్డింగ్ అనేది చాలా తక్కువ వస్తుంది, తక్కువగా పెరగడం జరుగుతుంది, కాపు కూడా తక్కువగా కాస్తుంది. ఇట్లా వెడల్పుగా పెట్టుకోవడం వలన మనకు వీల్డింగ్ అనేది చాలా ఎక్కువ అయితే ఎక్కువ వస్తుంది. అయితే ఈ విధంగా మనము కందులు, దోస గింజలు వేసుకోవడం వలన పంట మార్పిడి కూడా అవుతుంది అనమాట. ఎకరా, 2 ఎకరాలు కానీ అర్ధ ఎకరా కానీ ఇట్లా వేసుకున్నట్లయితే, ఇప్పుడు కందులు దోస గింజలు వేసుకున్న అడుగులో వేరొక పంట వచ్చే సంవత్సరం వేసుకున్నట్లయితే ఆ పంట మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. అంటే ఏపుగా పెరుగుతుంది, పంట కూడా ఈల్డింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. భూమిలో కూడా పోషకాలు అనేది ఎక్కువగా
వెలువడడానికి అవకాశం అయితే ఉంటుంది.
ఎరువుగా అయితే బాగా బ్రహ్మాండంగా వస్తుంది అనమాట. మనం ఎరువు వేసినా కానీ అంత బాగా రాదనమాట ఆ పంట అనేది. ఇట్లా పంట మార్పిడి చేయడం వల్ల ఆ భూమి అనేది మంచిగా గుల్లబా వచ్చే పంటకి బలాన్ని అయితే చాలా బాగా ఇస్తుంది అనమాట. ఈ వీడియోలో సమాచారం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్, మన రైతులకు సంబంధించిన వీడియోస్ ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. జై జవాన్, జై కిసాన్.